Ramaiah మొదటి కాబట్టి చూసినాం కాబట్టి ఆయన ఏం పెద్ద పనులు చేసినోడు కాదు.
రామయ్య గెలుస్తాడని మాకు ఓపు ఉంది.
అంటే రామయ్య మేయర్ కదా, ఏం చేయలేదు, బాగున్న రోడ్లను పడగొట్టి.
చెప్పండి, బస్తిపాటి నాగరాజు గారు టీడీపీ నుంచి ఉన్నారు, వైసీపీ నుంచి రామయ్య.
బస్తిపాటి నాగరాజు.
ఎడ్యుకేటెడ్, అడ్మినిస్ట్రేషన్ తెలిసిన వాళ్ళకి ఓటేస్తారు madam, not based on the family background.
ఈయన కొత్త మంచి, ఆయన రామయ్య అంటే కొంచెం తెలిసిన మంచి.
మేయర్ అయినాడు కానీ ఏం చే- ఎక్కడ చెత్త అక్కడ ఉంది, అడ్మినిస్ట్రేషన్ బాగాలేదు.
ఆయన జగన్ చేసే పథకాలు, ఆయన చేసే అన్ని మంచి పనులు ఆయనను గెలిపిస్తాయి.
ఏదైనా సరే అదైనా సరే ఆ టైంకి మేము ఎలా చేయాలో, ఎవరు చేస్తున్నారు ఆ అడ్మినిస్ట్రేషన్కి ఆ టైంకి ఆలోచన చేస్తాం.
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనం ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా కర్నూలు పార్లమెంటుకు వచ్చేసాము. మరి కర్నూలు పార్లమెంటు గురించి మాట్లాడుకున్నట్లయితే హేమా హేమీలు కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నిజాం ప్రభుల్లో చివరి వారైనటువంటి అలీ ఖాన్ గారు కూడా ఇక్కడి నుంచే పోటీ చేశారు. విజయభాస్కర్ రెడ్డి గారు అయితే ఇక్కడ నుంచి ఆరు సార్లు ఎంపీగా పోటీ చేసి గెలిచి సెంట్రల్ మినిస్టర్ గా కూడా పనిచేసిన చరిత్ర పార్లమెంటుకు ఉంది. మరి ఈసారి రెండు వేల ఇరవై నాలుగు విషయానికి వచ్చినట్లయితే టీడీపీ నుంచి కొత్త వ్యక్తి బస్తిపాటి నాగరాజు గారు పోటీలో ఉన్నారు. ఈయననే పంచలింగాల నాగరాజు అంటారు. ఎందుకు అనంటే ఆయన సొంతూరు పంచలింగాల, ఈ గ్రామం నుంచి ఆయన వచ్చారు కాబట్టి ఆయన చేసే సేవా కార్యక్రమాల దృష్ట్యా అందరూ కూడా ఆయన్ని పంచలింగాల నాగరాజు అంటేనే ఆయనను గుర్తుపట్టే పరిస్థితి మనకి కర్నూలులో అయితే ఉంది. అండ్ ఇక వైసీపీ నుంచి చూసినట్లయితే ఇదే కర్నూలుకి మేయర్గా పనిచేసినటువంటి రామయ్య గారు పోటీలో ఉన్నారు. ఇక మరి వీరిద్దరి మధ్య పోటీ ఏ విధంగా ఉంటుంది, ప్రజలు ఎటువైపు ఉన్నారు, టీడీపీ వైపా వైసీపీ వైపా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. పార్లమెంట్ గురించి చెప్పండి, టీడీపీ నుంచి బస్తిపాటి నాగరాజు నిల్చున్నారు, వైసీపీ నుంచి రామయ్య, ఎలా ఉంటుంది?
అది మేము చెప్పగలలేం కదమ్మా, ఏడు చేసేది.
మీకైతే ఎవరు మేలు అనుకుంటున్నారు?
మాదైతే ఈ ఇప్పుడు మనకు ఆయన రా రామయ్య మొదటి ఉంటున్నాడు కాబట్టి చూసినాం కాబట్టి ఆయన ఏం పెద్ద పనులు చేసినోడు కాదు. ఒక ఏదో ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు అంతే కానీ ఈ వైఎస్ఆర్లో ఉండి చైర్మన్ అయినాడు, ఏం కమిషనర్ ఏముంది, ఆయన ఏం చేసిండేది ఏం లేదు మీరు. కాబట్టి నాగరాజుకే స్కోప్ ఇస్తాం ఓటు.
నాగరాజు.
ఏ నియోజకవర్గము కర్నూలు కానీ కోడుమూరు కానీ డెఫినెట్ టీడీపీ, అది డెఫినెట్ గ్యారంటీ.
బస్తిపాటి నాగరాజు ఉన్నారు, రామయ్య ఉన్నారు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
రామయ్య గెలుస్తాడని మాకు ఓపు ఉంది.
ఓకే
పార్లమెంట్లో రామయ్య గెలుస్తాడని మాకు ఓపు ఉంది.
ఓకే ఓకే ఎందుకని సార్?
ఎంపీ ఎందుకంటే పైన అంతా బాగుంది.
ఎందుకని?
Yemmiganur, Kodumur area, Pattikonda area, Dhone Dhone కాదు, ఈ ఏరియా మొత్తం బాగుంది.
వైసీపీకి సపోర్ట్.
అదే వస్తుంది అని మాకు నమ్మకం అంతే.
ఓకే
ఆయన దయాది, దయా ధర్మం ఆయనది, అది ఏం చెప్పనికి రాదు.
ఓకే
ఈడ మటుకు కర్నూలులో ఇద్దరు కలిసి ఉన్న వాళ్ళే, మాకు ఎవరు చెప్పనికి రాదు.
ఓకే. కర్నూలు పార్లమెంటులో బస్తిపాటి నాగరాజు గెలుస్తాడా లేదంటే
పార్లమెంట్ కూడా చెప్పలేమండి. నాగరాజు గెలిచిన లక్కీ ఇంకా నాగరాజు, ఎందుకంటే రామయ్య మేయర్ కదా, ఏం చేయలేదు.
నాగరాజు గెలుస్తాడా?
బాగున్న రోడ్లను పడగొట్టి తన కాంట్రాక్ట్లు ఇచ్చి కమిషన్లు ఇవి ఉన్నాయి. బివై రామయ్య తన అది అంతా దోచుకోవడం దాచుకోవడం ఉంది, తనకు పైగా లేదు అంత సీన్ లేవు, ఏడు నియోజకవర్గాల అంత సీన్ లేదు.
ఓకే,
నాగరాజు కొత్త కనుక, పైగా ఇప్పుడు గాలి కూడా టీడీపీదే ఉంది కనుక దానిలో వచ్చిన అదృష్టమే, చెప్పలేము నాగరాజు.
నాగరాజు అదృష్టవంతుడు అంటారా?
తర్వాత ఇంకోటి కాంబినేషన్ ఎక్కువైంది, షర్మిలది ఉంది కదా, క్యాండిడేట్ కూడా షర్మిల క్యాండిడేట్ లక్టీ వాళ్ళు ఉన్నారు బ్రదర్స్ రాంపల్లి ఎంపీగా, ఆడ డిబేట్ అవుతుంది. ఇప్పుడు ఆడ డిబేట్ కావడము ఇక్కడ డిబేట్ కావడము మైనస్ బివై రామయ్య
వైసీపీకే మైనస్ అంటారు.
మైనస్.
సో నాగరాజు గెలుస్తాడు.
ఇది కుటమి క్యాండిడేట్ భరత్ ఈజీగా వస్తాడు,
ఇక్కడ భరత్, అక్కడ నాగరాజు గెలుస్తాడు.
నాగరాజు గెలుస్తాడు. ఇంకా రెండోది ఎమ్మెల్యేలో కూడా ఈయన కూడా చీరుస్తాడు. వాళ్ళదే ఇప్పుడు వాళ్ళ సామాజికమే, ఇతిహాస్ సామాజికమే, గౌత్ దేశ సిపిఎం పార్టీ ఎమ్మెల్యే వాళ్ళు డివైడ్ అయ్యారు. అప్పుడు మధ్యన భరత్కు బాగా కుటమి బాగా మంచి మెజార్టీ, గెలుపు మాత్రం ఖాయము, మెజార్టీ చూడాలి గ్యారెంటీ.
మెజారిటీ. పార్లమెంట్ గురించి చెప్పండి. బస్తిపాటి నాగరాజు గారు టీడీపీ నుంచి ఉన్నారు, వైసీపీ నుంచి రామయ్య.
బస్తిపాటి నాగరాజు.
అవునా?
ఉమ్.
ఎందుకని?
ఆయన వస్తే టీడీపీ ప్రభుత్వంలో బాగుంటుంది, ఏదైనా మాకు జరిగేది.
పార్లమెంట్ విషయానికి వస్తే ఇక్కడ ఇంతకుముందు మేయర్గా పనిచేసిన రామయ్య గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. అటు ఒక లెక్చరర్ అయిన బస్తిపాటి నాగరాజు గారు పోటీ చేస్తున్నారు టీడీపీ నుంచి. వాళ్ళిద్దరి మధ్య ఎలా ఉంటుంది?
అంత కరెక్ట్ చెప్పలేను మేడం. బట్ ప్రజెంట్ ఉన్న జనరేషన్ ఇప్పుడు మాత్రం ఎవరైతే హై క్వాలిఫైడ్ అండ్ ప్రజలకి ఎవరైతే సేవ్ చేస్తారు, మామూలుగా I IAS teachers వీళ్ళంతా కొంచెం హై క్వాలిఫైడ్, వాళ్ళ ఫ్రమ్ గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళకి ప్రజల యొక్క ఒపీనియన్ తెలుస్తుంది. ఓకే, బట్ ఇద్దరు ఇద్దరు ఎడ్యుకేటెడే.
చూస్తే ఇద్దరు ఎడ్యుకేటెడ్.
ఎవరైతే హై క్వాలిఫైడ్, ఎవరై ఎవరైతే టీచర్స్కి అడ్మినిస్ట్రేషన్ అంతగా ఉండదు, బట్ ఒక సివిల్ సర్వెంట్కి అడ్మినిస్ట్రేషన్ బాగా తెలిసి ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎడ్యుకేటెడో వాళ్ళు మాత్రం ఎడ్యుకేటెడ్ అడ్మినిస్ట్రేషన్ తెలిసిన వాళ్ళకి ఓటేస్తారు madam. Not based on the family background. That is my opinion madam.
Sir, parliament ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
చెప్పలేం మేడం. ఈయన కొత్త మంచి, ఆయన రామాయణ కొంచెం తెలిసే మంచి, అది
ఓకే ఓకే, అంటే రామయ్య గారు గెలిచే ఛాన్స్ ఉంటుందా అయితే?
చెప్పలేం మేడం.
ఇద్దరు చదువుకున్న వాళ్ళే. ఆయన లెక్చరర్ గా పనిచేశారు నాగరాజు గారు.
ఆయన కూడా చేసినారులే.
ఏమో చెప్పలే, అవకాశం ఇవ్వచ్చు.
పార్లమెంట్ గురించి చెప్పండి సార్. కర్నూలు పార్లమెంట్లో టీడీపీ నుంచి బస్తిపాటి నాగరాజ్ గారు ఉన్నారు, వైసీపీ నుంచి ఇంతకుముందు మేయర్గా చేసిన రామయ్య గారు ఉన్నారు. ఎలా ఉంటుంది?
బివై రామయ్య గారు చాలా మిడిల్ క్లాస్ వ్యక్తి. ఆయనకు హోందాతనం అనేది లేదు. ఆయనకి దగ్గర నుంచి చూసిన వ్యక్తి నేను. ఆయన ఎంపీగా నిలబడుతున్నారంటే ఆయనని చాలామంది గుర్తిస్తారు. ఈ ప్రత్తిపాటి నాగరాజు విషయంలో వచ్చేసరికి ఆయన ఒక కొత్త వ్యక్తి. ఆయనకి ఇంతవరకు రాజకీయంగా స్వచ్ఛంద సేవల సంస్థలైనా ఎక్కడ కూడా ఆయనని చూసినట్లు లేరు. ఈ విధంగా చూస్తే కొద్దిగా బివై రామయ్యకే సపోర్ట్ ఎక్కువగా వస్తుంది పార్లమెంట్.
ఓకే, అంటే మీ ఒక్క కర్నూలులోనే టీడీపీ ఒకరు వైసీపీ ఒకరు అంటారు.
ఆ విధంగా మనసు అంటే ఇక్కడ గుర్తించడం అనేది, చూడడం అనేది ఆ విధంగా ఉంది. అది ఆ విధంగా చూస్తే మనకు బివై రామయ్య వస్తారు.
కర్నూలు పార్లమెంట్లో టీడీపీ నుంచి బస్తిపాటి నాగరాజ్ గారు నిల్చున్నారు, వైసీపీ నుంచి రామయ్య గారు. వాళ్ళిద్దరి మధ్య ఎలా ఉంటుంది?
అని మేము హిందువులం, మాకు రామ జన్మభూమి ఇచ్చినారు. మేము మోడీ గారికి తప్ప.
అంటే కూటమి అభ్యర్థి నాగరాజు కదా సార్, కూటమి నుంచే ఉన్నారు కదా, బీజేపీ అయినా టీడీపీ అయినా ఇప్పుడు జనసేన అయినా నాగరాజు గారే క్యాండిడేట్.
సరే అండి, అది ఏమో తెలియదు మాకు. ప్రధానమంత్రి మోడీ గారు ఒకటే మనకు తెలుసు.
సో అట్లా మీ ప్రకారం నాగరాజు గారే గెలుస్తారు అయితే.
అవునండి, ఖచ్చితంగా.
నాగరాజు గారు. పార్లమెంట్ గురించి చెప్పండి. టీడీపీ నుంచి బస్తిపాటి నాగరాజు గారు లెక్చరర్, అటుపక్క రామయ్య గారు ఇంతకుముందు మేయర్ గా చేశారు ఇక్కడ, ఎవరు గెలుస్తారు?
మేయరు మేయర్ అయినా కానీ ఏం చేయలేదు కర్నూలుకు. మేయర్ అయినాడు కానీ ఏం చే ఎక్కడ చెత్త అక్కడ ఉంది, అడ్మినిస్ట్రేషన్ బాగాలేదు.
సో కాబట్టి బస్తిపాటి నాగరాజు గారే గెలుస్తారంట. బస్తిపాటి నాగరాజు గారే గెలుస్తారు.
గెలుస గెలిచొచ్చు. టీడీపీకి అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు, ఎందుకంటే స్టేట్ అడ్మినిస్ట్రేషన్ బాగాలేదు అది అనమాట. స్టేట్.
కర్నూలు పార్లమెంట్ విషయానికి వస్తే అటువైపు నుంచి బస్తిపాటి నాగరాజు గారు నిల్చున్నారు టీడీపీ నుంచి, వైసీపీ నుంచి రామయ్య గారు. ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య?
వాళ్ళిద్దరి మధ్య అంటే బివి రామయ్యనే రావచ్చు. ఆ, ఎట్లా అంటే ఈయన అందరికీ తెలుసు ఈ మనిషి. ఆ నాగరాజన్ అయితే ఎవరికి తెలియదు అప్పట్లో. గా- ఇప్పుడు సంజీవ మనకి తెలుసు కదా, సంజీవ గారు మనకి ఎవరికి తెలియదు, కానీ మన ఫ్యాన్ గుర్తు చూసి ఓటేసినారు జనాలు. అది మనకు వైబి రామయ్య గారే రావచ్చు.
కర్నూలు పార్లమెంట్ గురించి చెప్పండి. బస్తిపాటి నాగరాజు గారు టీడీపీ నుంచి ఉన్నారు, వైసీపీ నుంచి రామయ్య గారు. మీరు రామయ్య గారిని అయితే చూసుంటారు, ఇక్కడ మేయర్గా చేశారు కాబట్టి.
మా కులస్తుడేనండి ఆయన, మా కులస్తుడే ఆయన, మేము ఆయన ఒకటే కులస్తుము.
అయ్యా ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది?
అది కూడా మేము చెప్పడానికి రాదు మేడం. టైం ఆ టైంకి ఏదైనా సరే అదైనా సరే ఆ టైంకి మేము ఎలా చేయాలో, ఎవరు చేస్తున్నారు ఆ అడ్మిషన్ ఆ టైంకి ఆలోచన చేస్తాం. ఎందుకంటే ఎవరికి మేము చెప్పకూడదు, జస్ట్ జస్ట్ వాళ్ళు బాధపడకూడదు, వీళ్ళు బాధపడకూడదు.
ఓకే, అయితే ఇప్పుడు అయితే ముఖ్యమంత్రుల గురించి చెప్పండి.
ఏమి
చంద్రబాబు నాయుడు గారిని చూసుంటారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూసారు, ఎవరిది బాగుంది అడ్మినిస్ట్రేషన్?
కానీ అడ్మినిస్ట్రేషన్ కంటే ఆయన సీనియారిటీ, ఆయన పెద్ద మనిషి.
చంద్రబాబు నాయుడు బాగుంటుంది.
కానీ ఒక రకంగా చెప్తే ఆయన సీనియారిటీ, ఇంట్లో ఒక పెద్ద మనిషి ఎట్లా ఉంటాడో అట్లా అనమాట. ఇతను యువకుడు, యువకునికి పెద్ద మనిషికి చాలా తేడా ఉంటుంది. ఈ రెండు ఆలోచన చేస్తే దానికి మేము చెప్పనిక రాదు.
ఓకే, చెప్పగానే చెప్పేశారు అయితే మనకి.
జస్ట్ ఇది ఎందుకంటే పబ్లిక్, ఇది దానికి పబ్లిక్ సిటీగా ఉంది కాబట్టి మీరు టీవీలో యాడ్ చేస్తారు కాబట్టి మీరు చెప్పకూడదు.
ఓకే ఓకే
కానీ రెండింటి మీద ఆలోచన చేస్తే చాలా వరకు ఇంట్లో పెద్ద మనిషి ఎలా చేస్తున్నాడో, సంసారం ఎలా చేస్తున్నాడో అలా గురించి ఆలోచించాలి మనం.
Right sir,
ముఖ్యంగా మీడియా కాబట్టి మేము చెప్పకూడదు, మీరు కూడా చదువుకున్న వాళ్ళు, మేము కూడా చదువుకున్నాం.
మాకు అర్థమైంది సార్, మీరేం చెప్పాలి మీరేం చెప్పాలనుకున్నారు మాకు అర్థమైంది.
మీరు అర్థం చేసుకున్నారా? మీరు చదువుకున్న వాళ్ళు, మేము కూడా చదువుకున్న వాళ్ళం కాబట్టి చెప్పేస్తున్నాం.
Okay, right sir, thank you అండి,
దీన్ని పబ్లిసిటీ చేస్తే ఏమవుతాయంటే అవతల వ్యక్తులు ఫలానా వ్యక్తి ఫలానా ఇది చేసినాడని ఇది అనుకుంటారు. కాబట్టి మేము చెప్పకూడదు. ఆ క్షణంకి మేము ఆలోచన చేసి వేస్తాం ఓటు.
Thank you అండి.
ఒక్క క్షణంకే ఇది ఓటు వేయాల్సింది, ఎవరు చేస్తున్నారో దాని గురించి ఆలోచన చేసి వేయాలి, అంతే.
అది
పార్లమెంట్ గురించి చెప్పండి, రామయ్య గారు గెలుస్తారా, బస్తిపాటి నాగరాజు గారు గెలుస్తారా?
రామయ్య గారు, రామయ్య గారు వైసీపీ మొత్తం.
మొత్తానికి వైసీపీ అంటారు. ఎందుకు సార్ వైసీపీయే?
ఎందుకు అంటే ఇంకా మీరే మేడం, మీకే తెలుసు కదా మేడం, మీరే చూస్తున్నారు కదా.
మీరు చెప్పండి, మీ మాటల్లో చెప్పండి.
ఆయన జగన్ చేసే పథకాలు, ఆయన చేసే అన్ని మంచి పనులు ఆయనను గెలిపిస్తాయి. ఆయన చేసే మంచి పనులే, పింఛన్లు వస్తున్నాయి, అమ్మఒడి వస్తుంది, తర్వాత ఆరోగ్యశ్రీలు అవి ఇవన్నీ బాగా మంచి పథకాలే చేస్తున్నాడు, ఉపయోగపడే పథకాలే చేస్తున్నాడు. కాబట్టి ఎవరు పని చేస్తే వాళ్ళకి ఇస్తారు, అంతేం లేదు.
అంటే సంక్షేమ పథకాలు పక్కన పెడితే అభివృద్ధి అనేది లేదు అని అంటున్నారు.
అభివృద్ధి లేదు మేడం. మేడం ఇప్పుడు అభివృద్ధి లేదు అంటే మనకు ఇన్కమ్ సోర్స్ లేదు ఇక్కడ ఏపీకి ఇన్కమ్ సోర్స్ లేదు. ఇప్పుడు కంబైన్డ్గా ఉన్నప్పుడు తెలంగాణ ఆంధ్ర ఉన్న కంబైన్డ్గా ఉన్నప్పుడు ఏదో రెవెన్యూ పరంగా అవునేది. ఇప్పుడు మొత్తం మనకున్న రెవెన్యూ అది మొత్తము తెలంగాణకి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళిపోయింది. ఇక్కడ ఏం లేదు, రెవెన్యూ రేటు లేదు. డెవలప్ అనేది నిదానంగా అవుతుంది, టైం పడుతుంది. దేనికన్నా టైం రావాలి కదా మేడం, టైం రావాలి కదా దేనికన్నా. కానీ టైం వచ్చినప్పుడు అన్నీ వస్తాయి, అంతే. ఏం లేదు.
పార్లమెంట్ గురించి చెప్పండి. ఈసారి టీడీపీ నుంచి బస్తిపాటి నాగరాజు పోటీలో ఉన్నారు, ఓ పక్క ఇక్కడ మేయర్ రామయ్య గారు ఉన్నారు. ఎవరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
దాని గురించి అంత ఐడియా లేదండి.
ఒకవేళ ఎవరు గెలిస్తే బెటర్ అనుకుంటున్నారు?
అంటే పైన అంటే ఇట్లా బీజేపీ నుంచా?
కూటమి అభ్యర్థి నాగరాజు, అటు వైసీపీ నుంచి రామయ్య గారు.
బీజేపీ పైన ఉంటుంది.
ఓకే, సో అంటే కూటమి అభ్యర్థి గెలుస్తారు నాగరాజు గారు.
ఓకే అండి, నాగరాజు గారు.
సో పార్లమెంట్ గురించి చెప్పండి, టీడీపీ నుంచి బస్తిపాటి నాగరాజు గారు నిల్చున్నారు, ఇటు పక్క వైసీపీ నుంచి రామయ్య గారు, ఎలా ఉంటుంది?
నథింగ్, నో ఐడియా అండి, నాకు నో ఐడియా.
ఓకే, అంటే లైక్ వన్ ఒక పర్సన్ వచ్చేసి లెక్చరర్, ఇంకో పర్సన్ ఇక్కడ మీకు మేయర్గా చేశారు.
అంటే నాకు కూడా ఐడియా లేదు అది దాని గురించి.
అచ్చా, ఓకే,
అది అండి విషయము. ఇక్కడ యూత్కి వచ్చేసి ఇన్స్పిరేషన్గా కొంచెం భరత్ గారు ఉన్నారు మంచిగా ఫస్ట్ నుంచి.
ఓకే,
యాక్చువల్లీ వాళ్ళ ఫాదరు హయాంలోంచి కొంచెం మంచిగా కొంచెం ఇది చేశారు. వైఎస్ఆర్సీపీ కూడా బాగానే ఉంది, బట్ యూత్కి వచ్చేసి ఈయన ఇప్పుడు ఫస్ట్ టైం నిలబడుతున్నారు అనమాట.
అదే అదే,
అది అట్లా అని చెప్పేసి కొంచెం ఆయన పక్కగా మక్కువ చూపిస్తున్నారు అనమాట, అంతే, ఏం లేదు.
ఓకే.